నల్గొండ జిల్లా డీసీసీ నియామకం రచ్చ కంటిన్యూ అవుతోందా? ఆయనతో వేదిక పంచుకునేందుకు మంత్రి అనుచరులు, డీసీసీ ఆశించి భంగపడ్డ నేతలు సిద్ధంగా లేరా? సోనియా జన్మదిన వేడుకలు వేరువేరుగా జరపడం దేనికి సంకేతం?
నల్గొండ జిల్లా నూతన డీసీసీ అధ్యక్షుడు పున్నా కైలాష్కు సొంత గూటి నుంచే సహాయ నిరాకరణ కొనసాగుతోంది. డీసీసీ అధ్యక్షుడిగా ఆయన నియామకాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యతిరేకించారు. దీంతో ఆయన అనుచరులు, డీసీసీ పీఠాన్ని ఆశించిన నేతలు కైలాష్ను దూరం పెడుతున్నట్లు కనిపిస్తోంది. ఇందుకు సోనియా జన్మదిన వేడుకలే ఉదాహరణ. నల్గొండలో క్లాక్ టవర్ సెంటర్ దగ్గర కొత్త డీసీసీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో సోనియా 79వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. వీటికి అందరినీ ఆహ్వానించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక అనుచరులు, డీసీసీ పీఠం ఆశించిన నేతలు ఎక్కడా కనిపించలేదు. ఈ కార్యక్రమం పూర్తయిన గంట తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాత క్యాంప్ కార్యాలయంలో సోనియా జన్మదిన వేడుకలు నిర్వహించడం. ఈ కార్యక్రమం municipal vice chairman Abbagoni Ramesh ఆధ్వర్యంలో జరిగాయి. అయితే ఈ రెండు కార్యక్రమాలకు కొందరు నేతలు దూరంగా ఉన్నారు. అయితే పున్నా కైలాష్ నియామకాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యతిరేకించడం వల్లే మంత్రి అనుచరులు, డీసీసీ పీఠం ఆశించిన నేతలు సోనియా జన్మదిన వేడుకలకు హాజరు కాలేదన్న చర్చ సాగుతోంది. కలిసికట్టుగా జరపాల్సిన పార్టీ ముఖ్య కార్యక్రమాన్ని డీసీసీ అధ్యక్షుడు ఒకచోట, మంత్రి అనుచరులు మరోచోట వేడుకగా నిర్వహించడంపై హస్తం పార్టీలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ముందు ముందు ఏం జరుగుతుందన్నది చూడాలి.